నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety nine date of birth, five one height, Pharm D చేసింది. ఈ అమ్మాయి ఒక హాస్పిటల్లో డిఎంఓగా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety five date of birth, five three height, B Tech M B A complete అయింది. ప్రాసెస్ డెవలపర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గంగపుత్ర క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five two height, B Tech complete అయింది. ఈ అమ్మాయి జాబ్ సెర్చింగ్లో ఉంది, జాబ్ వెతుక్కుంటుంది. ఈ అమ్మాయికి గంగపుత్ర క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety three date of birth, five two height. ఈ అమ్మాయి బీఆర్క్ చేసింది, ఆర్కిటెక్చర్గా జాబ్ చేస్తుంది. డెబ్బై ఎనిమిది వేలు ఉంది నెలకి శాలరీ. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి.